నమస్కారం సిటీ వార్తలకు స్వాగతం వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని వరమ్మ తోట బావి ఫిల్టర్ బెడ్ నల్లల బావిని సందర్శించిన నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ బావులను ఫిల్టర్ బెడ్ వెంటనే మరమ్మతులు చేసి వేసవిలో పట్టణ ప్రజలకు ఇబ్బందులకు గురి కాకుండా నీరు అందించాలని సంబంధిత మున్సిపల్ సిబ్బందికి సూచించారు మరికొన్ని వార్తా వివరాలతో మలికలు కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం